Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 55. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆమె నోటి నుండి వచ్చిన ఆ మాటలకి సరళ, సత్యం ఇద్దరూ జానకి గారి వైపు ఆశ్చర్యంగా చూస్తుంటారు. వాళ్ళిద్దరూ తమ వైపే ఆశ్చర్యంగా చూడడం చూసిన జానకి గారు చిన్నగా నవ్వుతూ, ఏమైంది తమ్ముడు, ఎందుకు మీరిద్దరూ అంత ఆశ్చర్యపోతున్నారు? కట్న కానుకలు వద్దు అన్నాను అనా? హహహ, ఇక్కడ మాకు డబ్బు లోటు ఏమీ లేదు. అలా అని డబ్బు అంటే మాకు ఇష్టం లేదు అని కాదు. ఏదో ఆ దేవుడు మాకు ఇచ్చినంత వరకు బాగానే ఉన్నాం. నువ్వు చేసిన సాయంతో ఇప్పుడు ఇలా ఈ స్థాయిలో ఉండగలిగాము. కనుక ప్రస్తుతం డబ్బు కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. పైగా మీరేమి పరాయి వాళ్ళో తెలియని వాళ్ళో కాదు. మా కొడుకుని బేరానికి పెట్టి మీ అమ్మాయితో పెళ్లి చేయడానికి, కట్నాలు వసూలు చేయడానికి. మీరు నా పుట్టింటివారు. హారికా బంగారం నా మేనకోడలు. నా మేనకోడల్ని కోడలిగా నా ఇంటికి తెచ్చుకోవడానికి కట్నాలు కానుకలు ఎందుకు చెప్పు? అయినా మనలో మనకి ఇవన్నీ అవసరమా? మా ఇల్లు మీ ఇల్లు కాదా? మీ ఇల్లు మా ఇల్లు కాదా? ఏదైనా సరే మాకుంటే మీకున్నట్టే, మీకుంటే మాకున్నట్టే కదా. అంతోటి దానికి పరాయి వాళ్ళలా వేరు చేసి మాట్లాడడం, వేరు చేసి చూడడం ఎందుకు? ప్రస్తుతం మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీరు చెప్పకపోయినా మాకు తెలుసు. మీ పరిస్థితి తెలిసి కూడా మేము మీ నుండి కట్నాలు ఆశిస్తే మాకంటే దౌర్భాగ్యులు మరొకరు ఉండరు. మేము మరీ అంత మనసు లేని వాళ్ళం కాదు కదా. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం మానేసి మరిన్ని కష్టాల్లోకి నెట్టేయడానికి. అందుకే మీ నుండి మాకు ఒక్క రూపాయి కూడా వద్దు, అన్నీ మేమే చూసుకుంటాము. ఇదేదో మీరు మేము మీ మీద చూపిస్తున్న జాలి దయ అని మనసుని కష్టపెట్టుకోవద్దు. మేమేమి మీ పరిస్థితి చూసి జాలిపడి ఇలా మాట్లాడడం లేదు. నా తోడబుట్టినవాడు ఎప్పుడూ ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా సంతోషంగా ఉండాలని, బతికిన అన్ని రోజులు ఏ సమస్య, ముఖ్యంగా ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా సాఫీగా జీవనం కొనసాగించాలని నీ తోడబుట్టిన అక్కగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను, మీరు పెళ్లి గురించి, పెళ్లికి అయ్యే ఖర్చుల గురించి అసలు ఏమాత్రం దిగులు పెట్టుకోవద్దు. డబ్బులు ఎక్కడి నుండి తీసుకురావాలి అని హైరానా పడిపోవద్దు. అన్నీ మేమే చేసుకుంటాము. చెప్పాగా, ఇదేమీ జాలితో చేస్తున్నది కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ఇంట్లో పెళ్లి కోసం చేసే ఏర్పాట్లు అన్నిటికీ అయ్యే ఖర్చు మీ సొంత డబ్బులతోనే పెడతాము. ఏంటి పెళ్లి ఏర్పాట్లకి ఖర్చు పెట్టే అంత డబ్బు మాకు ఎక్కడిది?
మా డబ్బుతో ఎలా ఖర్చు పెడతారు అని ఆలోచిస్తున్నారా అని అడిగారు జానకి గారు అయోమయంగా ఒకరి మొహాలు మరొకరు చూసుకుంటున్న సత్యం సరళ గారిని ఉద్దేశించి. ఆవిడ మాటలకి అవును అన్నట్టుగా తలలు నిలువునా తిప్పుతారు సత్యం దంపతులు ఇద్దరు. ఎక్కడివి అంటే కొన్నేళ్ల క్రితం నువ్విచ్చిన డబ్బులకి మేము స్టార్ట్ చేసిన బిజినెస్ ఈరోజు ఈ స్థాయిలో ఉండేలా చేసింది. బిజినెస్లో వచ్చిన ప్రాఫిట్స్ వలనేగా మేము ఇప్పుడు ఇంత గొప్పగా బతకగలుగుతున్నాము. ఇదంతా మీ చలవే తమ్ముడు. ఆ రోజు మీరిద్దరూ స్వార్థంగా ఆలోచించకుండా నా కోసం, మా భవిష్యత్తు కోసం ఆలోచించి పొలాన్ని అమ్మేశారు. ఆ వచ్చిన డబ్బులు అన్నీ మాకే ఇచ్చేశారు. మీరిచ్చిన డబ్బుతోనే మేము ఈ స్థాయికి వచ్చాక కూడా మీరు ఏనాడూ చేసిన సాయాన్ని గుర్తించలేదు. మాట వరసకి కూడా అడగలేదు. మీరు అడగలేదు అని మేము అలా వదిలేయలేము కదా. అందుకే బిజినెస్లో మీ పేరు మీద 20% షేర్స్ రాసేశాము. మీ షేర్స్ ద్వారా మీకు వచ్చే డబ్బులతోనే మీ అమ్మాయి హారిక పెళ్ళి మా అబ్బాయి విహాన్తో జరిపిస్తాము. అంటే మీ సొంతం అయిన డబ్బుని మీ అమ్మాయి పెళ్లి కోసం ఖర్చు పెడుతున్నారన్నమాట. అర్థమైందా అని నవ్వారు. ఆ మాటలు అన్నీ విన్న సత్యం సరళ ఇద్దరూ ఒకసారి మొహాలు చూసుకుని, అయ్యో అక్క, నువ్వేమంటున్నావో కనీసం నీకైనా అర్థమవుతుందా? ఆ రోజు మేము డబ్బులు తిరిగి ఇవ్వాలనో లేదంటే మీ వ్యాపారంలో భాగస్వామ్యం కావాలనో ఇవ్వలేదు. నా తోడబుట్టిన అక్క జీవితం బాగుండాలని, మా బావగారు ఒక గొప్ప స్థానంలో ఉండాలన్న ఉద్దేశంతో ఏదో మాకు తోచిన సాయం చేశాము. అంతేకాని ఏదో ఆశించి చేసింది కాదు. మాకు మీ వ్యాపారంలో ఎలాంటి భాగస్వామ్యం అవసరం లేదు అక్క. మీరు బాగున్నారు, మంచి స్థానంలో ఉన్నారు, సంతోషంగా జీవిస్తున్నారు. మాకు అదే 10,000. మీరు మా గురించి ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అయినా ఆడపిల్లకి ఒకసారి ఇచ్చిన దేన్ని అయినా సరే పుట్టింటి వాళ్ళు తిరిగి తీసుకుంటారా ఎవరైనా? అలాంటిది నేనెలా నీకిచ్చిన దానిని ఏదో ఒక రూపంలో తిరిగి తీసుకోగలను అంటే నేను అంత మనసు, సంస్కారం, విలువలు లేనివాడినా? అందుకే నీకు నీ తోడబుట్టినవాడు ఇచ్చిన దాన్ని రెట్టింపుగా మార్చి తిరిగి ఇచ్చేయాలి అనుకుంటున్నావా అని బాధగా అడిగారు సత్యంగారు. అయ్యో సత్యం, ఇందులో ఏమంతా చెయ్యకూడని పని ఉందని చెప్పు నువ్వింతలా బాధపడడానికి? నువ్వు అప్పుడు ఏ ఉద్దేశంతో డబ్బులు ఇచ్చినా సరే మీ నుండి ఏది ఉచితంగా తీసుకోవడం ఇంటి అల్లుడుగా నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అప్పుడు నేనున్న పరిస్థితుల్లో డబ్బులు అత్యవసరం కాబట్టి మీ నుండి డబ్బు సాయం ఆశించడం నచ్చకపోయినా సరే భవిష్యత్తులో మీ డబ్బును తిరిగి ఇచ్చేయాలి అని మనసులో అనుకునే మీ సాయాన్ని తీసుకున్నాను. కాకుంటే నాకున్న పనుల్లో పడి మిమ్మల్ని కాస్త నిర్లక్ష్యం చేసిన మాట మాత్రం వాస్తవం. ఇదిగో ఇలా హారికాని మా విహాన్కి ఇచ్చి పెళ్లి చేసే ఉద్దేశం ఇష్టం మీకు లేక మా సంబంధం వద్దు అని ఉన్నా సరే మేము ఇలానే చేసేవాళ్ళం. మీకంటూ మేము చేసింది ఏదీ లేదు. మీరే మీ మంచి మనసుతో మా మీద నమ్మకం ఉంచి మీకెంతో ఇష్టమైన భూమిని అమ్మేసి మా మంచి భవిష్యత్తు కోసం ఆలోచించి సాయం చేశారు. ఇంత చేసిన మీకు తిరిగి ఈ మాత్రం కూడా ఇవ్వకపోతే మీరు చేసిన సాయానికి విలువే లేకుండా పోతుంది. కనుక మీరు తప్పుగా అనుకోకుండా ఇది మీ హక్కుగా భావించి మేము ఇస్తున్న దానిని ఇష్టంగా స్వీకరించండి. ఇవిగో పేపర్స్, ఇందులో మా కంపెనీస్లో మీకు కూడా 20% భాగం ఉన్నట్టు రాసి ఉంది. ఈ పేపర్స్ని జాగ్రత్తగా పెట్టుకోండి, భవిష్యత్తులో అవసరం అవుతాయి అని చెప్తారు రఘురాం గారు. ఆయన మాటలు విన్న జానకి గారు ప్రేమగా భర్త వైపు చూడగా, నీ ఆలోచనలు నా ఆలోచనలు వేరు కాదు జాను. నాకు మీ వాళ్ళు అయినా నా వాళ్ళు అయినా ఇద్దరూ సమానమే. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. నేను మీ తమ్ముడు గురించి తెలుసుకోవడం విషయంలో ఆలస్యం చేసి ఉండొచ్చు కానీ పూర్తిగా అవాయిడ్ చేయాలి అని అసలు అనుకోలేదు అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేస్తారు. ఆ సైగలు అర్థమైనట్టుగా జానకి గారు కూడా మీ గురించి నాకు తెలుసులే అన్నట్టుగా కళ్ళు ఆర్పడంతో thanks for understanding మీ అన్నట్టుగా లిప్ మూమెంట్ ఇస్తారు రఘురాం గారు. కానీ సరళ గారు మాత్రం, అయ్యో అన్నయ్య వదిన అనుకుంటే మీరు కూడా ఏంటి ఇలానే మాట్లాడుతున్నారు? ఆయన చెప్పినట్టు ఆడపడుచుకి ఇచ్చిన దాన్ని తిరిగి ఆశించే ఉద్దేశం లేదు మాకు. ఇవేమీ వద్దు వదిలేయండి అంటూ ఆ పేపర్స్ని అసలు ముట్టుకోను కూడా ముట్టుకోకుండా వీటిని మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్తారు. <laughs> భర్తకు తగ్గ భార్యవి సరళ, నువ్వు కూడా సరిపోయావుగా. ఇందులో ఇంక మాట్లాడడానికి ఏమీ లేదు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే వీటిని స్వీకరించాల్సిందే. ఇన్ని రోజులు మా నిర్లక్ష్యంతో మిమ్మల్ని ఇబ్బంది పడేలా చేసింది చాలు. ఇక మీదట అలాంటి పరిస్థితి రావద్దు. మేము నిర్ణయం తీసేసుకున్నాము అంటూ ఆ పేపర్స్ని ఇద్దరి చేతుల్లో పెట్టేసి, వీటిని తీసుకోకపోయినా తిరిగి మాకు ఇచ్చేయాలి అనుకున్నా మీకు మా మీద ఎలాంటి ప్రేమాభిమానాలు లేనట్టే. మీ ఇష్టం, మా మీద కొంచెమైనా ప్రేమ గౌరవం ఉంటే ఇంకేం మాట్లాడకుండా మేము చెప్పింది చెప్పినట్టు ఫాలో చేయండి చాలు అంటారు రఘురాం గారు. ఆయన ఎమోషనల్గా లాక్ చేయడంతో సత్యం సరళ గార్ల నోర్లు మ్యూట్ అయిపోయాయి. దాంతో రఘురాం జానకి గార్లు ఇద్దరూ నవ్వుతూ, మంచిగా చెప్తే ఎవరూ వినరులే, పైగా మీలాంటి ఆత్మాభిమానం ఉన్న వాళ్ళకి చెప్పడం మరింత ఎక్కువ కష్టమే సుమి. మీరు మీ అమ్మాయి పెళ్ళి ధూమ్ధామ్గా చేయడానికి సిద్ధం అవ్వండి చాలు, మిగిలినవి అన్నీ మేమే చూసుకుంటాం.
అన్ని ఖర్చులు మీ డబ్బుతోనే పెడతాము. ఇంకా మన మధ్య ఈ విషయం గురించి ఎలాంటి చర్చ వద్దు, సరేనా? ముందు ఇలా రండి. మీరు ఇల్లు కట్టిన తరువాత ఇంటికి వచ్చింది లేదు, చూసింది లేదు. అందుకే ఒకసారి ఇంటిని చూద్దురు అంటూ ఇంటిని మొత్తం తిప్పి తిప్పి చూపించేస్తారు జానకి గారు. సత్యం సరళ గారు ఇద్దరు ఇంట్లోనే ఉన్న లిఫ్ట్ని చూసి షాక్ అవుతూ, ఇలాంటి వాటిని పెద్ద పెద్ద ఆసుపత్రుల్లోనే కట్టిస్తారు అనుకున్నాము, ఇళ్లల్లో కూడా పెట్టుకోవచ్చా అని అడిగారు. ఆ లిఫ్ట్స్ని మనకి నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. అది ఇల్లా, ఆఫీసా, హాస్పిటల్నా, షాపింగ్ మాల్నా అని కాదు, ఏదైనా సరే పెట్టించుకోవచ్చు. మన ఇల్లు 3 అంతస్తులు ఉంది కదా, అందుకే మెట్లు అన్నీ ఎక్కి దిగలేముగా, అందుకోసం లిఫ్ట్ పెట్టించాము అని చెప్తారు జానకి గారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.